వీర్య కణాలు తక్కువైపోయాయి మగవాళ్ళల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అవుతుంది. మీరు ముఖ్యంగా చేయాల్సింది కాఫీలు, టీలు, పాలు, పన్నీర్లు, గుడ్లు తినటం ఆపు చేయాలి. దానికి కావలసిన కషాయాలు వేపాకు కషాయం, రావి ఆకు కషాయం, మునగాకు కషాయం, తమలపాకు కషాయం. అరికలు, సామెలు ఎక్కువగా తినాలి. సామెలు ఎక్కువగా తినాలి. మీ జననాంగాల సమస్యలకన్నిటికీ సామెలు రామబాణం. సో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఈ లైంగిక సమస్యలు ఉన్న మగవాళ్ళు, ముట్టు సమస్యలు ఉన్న ఆడవాళ్ళు సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఈ కషాయాలు తాగుతూ ఉంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ బాగవుతూ వస్తాయి. థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఇందులో చేరుకుంటుంది కొంతమందికి. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సామెలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉండాలి. దానికి తోడు కొబ్బరి నూనె, నువ్వుల నూనె వారం వారం మార్చి మార్చి తాగండి. మూడు నెలల్లో బాగవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.